చూసుకున్నట్లయితే ఏపీలో జగన్ sakshi tv ఛానల్ యాజమాన్యంపై కేసు నమోదు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. sakshi tv ఛానల్ యాజమాన్యంపై కేసు నమోదు చేసినట్లు కడప చిన్న చౌకుకు స్టేషన్ పోలీసులు తెలిపారు. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక సాక్షి రంగయ్య 2 రోజుల క్రితం మృతి చెందిన విషయం తెలిసిందే. దీనిపై sakshi టీవీలో పోలీసులు కొట్టడం వల్లే రంగయ్య మృతి చెందినట్లు పలుమార్లు స్క్రోలింగ్ అయితే వేశారు. పోలీసు ప్రతిష్ట దిగజారేలా ఆ ఛానల్లో అసత్య ప్రచారం చేశారని ఫిర్యాదు రావడంతో sakshi tv యాజమాన్యంపై కేసు నమోదు చేసినట్టు పోలీసులు అయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో sakshi కి సంబంధించి జగన్ గారి sakshi టీవీ ఛానల్ సంబంధించి ఆయన అక్కడ ఆ యాజమాన్యంపై కేసు అయితే వేయడం అయితే జరిగింది ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్తో మీకైతే అందిస్తూ ఉంటాను అన్నమాట నేను.